రైతులకు నమస్కారం. ప్రస్తుతానికి మనం మరిపెడ మండలంలోని చిల్లంచెర్ల గ్రామంలో ఉన్నాము. రైతు తన వరి పొలానికి విక్టర్ కంపెనీ వారి జిగ్మార్ అనే మందును స్ప్రే చేయడం జరిగింది. అది చేయడం వల్ల రైతుకు కలిగిన ప్రయోజనాలను ఒకసారి రైతు మాటలో విందాము. నమస్తే అండి.
నమస్తే అండి.
ఏం పేరండి?
మంగత.
మంగత. ఏ ఊరండి?
అది తానంచర్ల.
తానంచెర్ల. ఎన్ని ఎకరాల వరి పొలం వేశారండి?
7.
7 ఎకరాల వరి పొలం వేశారు. ఈ విక్టర్ కంపెనీ అని జిగ్మార్ మందు కొట్టారు కదా, ఎందుకోసం తీసుకొచ్చి కొట్టారండి ఇది?
కొట్టాం. మసిపేనుకు, దోమకు.
మర్చిపోయిన కోసం, దోమ కోసం. కొట్టిన రోజులు అవుతుంది?
ఇవాళ 5 రోజులు అయింది.
5 రోజులు అవుతుంది. కొట్టినాక ఏం రిజల్ట్ కనపడింది మనకు? తేడా?
దోమ మసిపేను పోయినట్టు.
దోమ మర్చిపోయింది మొత్తం పోయింది. పొలం నెరుపు వచ్చిందా?
ఎరుపు రాలే.
మొత్తం నల్లగా వచ్చింది పొలం మొత్తం.
నల్లగా వచ్చింది.
మీ ఫోన్ నెంబర్ ఒకసారి చెప్పండి.
99.
99.
498 67184.
184. ఇది ఎక్కడ రైతులు వాడుకోవచ్చా?
వాడుకోవచ్చు.
మీకైతే సాటిస్ఫై అనిపించిందా?
మంచిగా అనిపించింది.
7 ఎకరాల పొలం మొత్తం ఇప్పుడు నల్లగా ఉండి మర్చిపోయిన కానీ దోమ కానీ ఎట్లాంటి ఎఫెక్ట్ లేకుండా నీట్గా ఉంది పొలం మొత్తం.
నీట్గా ఉంది.
ఓకే అండి, ఒకసారి పొలం కూడా గమనిద్దాం.
అవి పడతాయా?